టీ20 వరల్డ్ కప్ ఫైనల్లో అక్షర్ పటేల్ వేసిన 15వ ఓవర్ అభిమానులకు చెమటలు పట్టించింది. అప్పటికి సౌతాఫ్రికా 36 బంతుల్లో 54 పరుగులు కొట్టాలి. అక్షర్ పటేల్ 15వ ఓవర్లో క్లాసెన్ ఉతికారేశాడు. రెండు సిక్స్లు, రెండు ఫోర్లతో పాటు రెండు రన్స్ కూడా వచ్చాయి. అలాగే అక్షర్ పటేల్ రెండు వైడ్లు కూడా వేశాడు. దీంతో మొత్తం ఆ ఓవర్లో 24 పరుగులు వచ్చాయి. దీంతో సౌతాఫ్రికా టార్గెట్ 30 బంతుల్లో 30 పరుగులకు వచ్చేసింది. దీంతో మ్యాచ్ ఇండియా చేజారిందని అందరూ అనుకున్నారు. కానీ 16వ ఓవర్లో బుమ్రా వేసిన ఓవర్లో కేవలం 4 పరుగులే ఇచ్చి మళ్లీ ఇండియా వైపు తీసుకువచ్చాడు మ్యాచ్ని. దీంతో ఆ ఓవర్లో అన్ని పరుగులు రావడంతో టీమిండియా మ్యాచ్ కోల్పోయిందని అందరూ అనుకున్నారు. కానీ తర్వాత బుమ్రా తిరిగి మళ్లీ ఇండియా వైపు తీసుకొచ్చాడు బుమ్రా. ఆ ఓవర్లో అలా కొడుతుంటే టీమిండియా ఆటగాళ్లకి ముచ్చెమటలు పట్టాయని సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. తర్వాత ఓవర్ వేసిన బుమ్రా దేవుడి రూపంలో వచ్చి కాపాడాడంటూ అభిమానులు అంటున్నారు.